నమస్తే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎలక్షన్స్ ముగిశాయి. మరి exit polls ప్రకారంగా ఏ పార్టీ ఎన్ని మున్సిపాలిటీస్ గెలవబోతుంది, కాంగ్రెస్ గెలవబోయే మున్సిపాలిటీస్ ఏంటి, అటు బీఆర్ఎస్ గెలవబోయే మున్సిపాలిటీస్ ఏంటి, బీజేపీకి ఈసారైనా సింగిల్ డిజిట్ దాటేటువంటి అవకాశం ఉందా, ఎంఐఎం గెలవబోయేటువంటి ఆ ఏకైక మున్సిపాలిటీ ఏంటి, అంతేకాకుండా బీజేపీ ఓట్ షేర్ పెరగడం వల్ల బీఆర్ఎస్ కి నష్టం జరుగుతుందా లేదంటే కాంగ్రెస్ కి నష్టం జరుగుతుందా, ఎంఐఎం మరియు కాంగ్రెస్ కలిసి హంగులో ఫామ్ చేయబోయేటువంటి మున్సిపాలిటీస్ ఏంటి, ఈ వివరాలన్నీ మీకు తెలియాలి అని అంటే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడాల్సిందే. ఈ వీడియోలో నేను చాలా డీటెయిల్డ్ గా ఏ పార్టీ పరిస్థితి ఏంటి, ఎవరు గెలవబోతున్నారు అనే దానిపై నేను నా విశ్లేషణ చెప్పబోతున్నాను. కాబట్టి మీకు నచ్చితే వీడియోని చివరి వరకు చూడండి, పది మందికి కూడా షేర్ చేయండి. నేను మీ ఎర్రబెల్లి రజనీకాంత్, పొలిటికల్ అనలిస్ట్. నేను ఇప్పటికే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో పది సంవత్సరాలుగా ఎంతో మంది ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఎన్నో లోకల్ బాడీ లీడర్స్ ని గెలిపించినటువంటి అనుభవము మా ఆర్గనైజేషన్ కు ఉంది. సో మేము ఈ మధ్య మున్సిపాలిటీస్లలో మేము సర్వేలు చేయడం జరిగింది. చాలా మంది మా క్లయింట్స్ కి సర్వేలు చేసి ఇచ్చాము. దాంతో పాటు exit polls కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మా exit polls ప్రకారంగా ఏ పార్టీ ఏంటి అనేది నేను ఫస్ట్ చెప్తాను, దాని తర్వాత నా విశ్లేషణ ఏంటో మీరు వినండి. సో బేసికల్ గా మనం చూస్తే ఏంటంటే ఈ రోజు జరిగిన మున్సిపాలిటీస్లలో మొత్తం ఎన్ని మున్సిపాలిటీస్ ఉన్నాయా, వన్ సిక్స్టీన్ మున్సిపాలిటీస్, ఏడు కార్పొరేషన్లకి మనం ఈ ఎలక్షన్ చూసాము. ఈ నూట పదహారు మున్సిపాలిటీస్ భవిష్యత్ ఏందో ఫస్ట్ చూద్దాం, తర్వాత ఎండ్లో ఆ ఏడు కార్పొరేషన్ల గురించి కూడా మీకు నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఈ నూట పదహారు మున్సిపాలిటీస్ లో గనక వచ్చినట్లయితే Congress is going to win the majority of the seats. ఏంటి? Congress is going to win the majority of the seats. ఎన్ని గెలవబోతుంది అయ్యా అంటే eighty seats plus or minus five, అంటే డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు సీట్ల మధ్యలో ఎన్నైనా కానీ మున్సిపాలిటీస్ కాంగ్రెస్ గెలవబోతుంది. అంతేకాకుండా మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. ఇక బీఆర్ఎస్ విషయానికి వచ్చినట్లయితే thirty two municipalities plus or minus five, అంటే ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ సెవెన్ మధ్యలో బీఆర్ఎస్ పార్టీ మున్సిపాలిటీస్ గెలిచేటువంటి అవకాశం ఉంది. ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ సెవెన్ మధ్యలో బీఆర్ఎస్ పార్టీ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక బీజేపీ విషయానికి వచ్చినట్లయితే త్రీ టు ఫైవ్ మున్సిపాలిటీస్ గెలిచేటువంటి అవకాశం ఉంది. ఇక ఎంఐఎం విషయానికి వస్తే ఒకటే ఒకటి, అదేంటంటే బైన్సా మున్సిపాలిటీ మాత్రం ఎంఐఎం గెలిచేటువంటి పరిస్థితి ఉంది. ఇక మరి మన నెంబర్స్ విషయానికి వస్తే ఎందుకు Congress eighty plus or minus five అంటే సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫైవ్ మధ్యలో అని ఎందుకు చెప్తున్నాము, ఎందుకు అన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి మీరు అడగవచ్చు. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే బీజేపీ పార్టీ కాంగ్రెస్ ను గెలిపిస్తుంది. అంటే బీజేపీ పార్టీ చాలా దగ్గరగా ఉండి కష్టపడి పనిచేసి ఎవరిని గెలిపిస్తుంది అయ్యా అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తుంది. మీరు అడగవచ్చు, బీజేపీకి కాంగ్రెస్ శత్రువు కదా నేషనల్ లెవెల్లో అంటే, తెలంగాణ రాష్ట్రంకి వచ్చేసరికి ఒక వింత పరిస్థితి నెలకొంది, మీరందరూ గ్రహించాలి. ఇక్కడ ఏం జరుగుతుందని మనం విశ్లేషించినట్లయితే బీజేపీ పార్టీ ఓట్ షేర్ పెరిగినా కొద్దీ, బీజేపీ పార్టీ ఓట్ షేర్ పెరిగినా కొద్దీ అది కాంగ్రెస్ పార్టీ ఓట్ షేర్ తీసుకోవట్లేదు, బీఆర్ఎస్ పార్టీ ఓట్ షేర్ మాత్రమే తగ్గుతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందయ్యా అంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఓట్ షేర్ ఏదైతే forty to forty five percentage vote share ఉందో అది రూలింగ్ లో ఉండడం వల్ల అది ఆ ఓట్ షేర్ అంతే స్టేబుల్ గా ఉంది. వాళ్ళకి నలభై నుంచి నలభై ఐదు మధ్యలో ఓట్ షేర్ స్టేబుల్ గా ఉంది. అంటే ఇంకా మిగతా ఓట్ షేర్ ఏందయ్యా fifty five percentage to sixty percentage. ఈ మిగిలిన fifty five to sixty percentage vote share ఏదైతే ఉందో ఈ fifty five to sixty percentage లో రెండు పార్టీలు కొట్టుకోవడం వల్ల, అంటే ఇటు బీజేపీ అటు బీఆర్ఎస్ రెండు పార్టీలు కొట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే యాంటీ ఇంకంబెన్సీ ఓట్ అంతా బీఆర్ఎస్ కి కన్సాలిడేట్ కావడం లేదు. బీజేపీ పెరగడం వల్ల యాంటీ ఇంకంబెన్సీ ఓట్ అనేది చీలుతుంది. చీలడం వల్ల బీఆర్ఎస్ కి దక్కాల్సినటువంటి విన్నింగ్ ఓట్ షేర్ ఏదైతే ఉందో అది దక్కడం లేదు. దానివల్ల ఏమవుతుందంటే బీజేపీ గనక ఏ మున్సిపాలిటీస్లలో ఏ వార్డులలో ten to fifteen percentage vote share గనక రాగలిగినట్లయితే అప్పుడు బీఆర్ఎస్ కి thirty five to forty percentage కంటే ఎక్కువ ఓట్ షేర్ దక్కే పరిస్థితి లేదు. కాబట్టి ఆటోమేటిక్ గా బై డిఫాల్ట్ గా అక్కడ కాంగ్రెస్ గెలిచేటువంటి పరిస్థితులు పెరుగుతున్నాయి. అంటే బీఆర్ఎస్ సామర్థ్యం ఉన్న స్ట్రాంగ్ అపోజిషన్ రోల్ ప్లే చేసినప్పటికీ కూడా బీజేపీ యొక్క వెన్నుపోటు వల్ల, బీజేపీ యొక్క ఎదుగుదల వల్ల, బీజేపీ ఓట్ షేర్ పెరగడం వల్ల బీఆర్ఎస్ ఇక్కడ నష్టపోతుంది. జనరల్ గా సిటీస్లలో బీజేపీ ఓట్ బ్యాంక్ అనేది ఉంటుంది. ఎందుకంటే సిటీస్ లోకి వచ్చేసరికి కొంత ఎడ్యుకేటెడ్ ఓటర్స్ ఉంటారు. ఇప్పుడు జరుగుతున్న మున్సిపాలిటీస్ అన్ని కూడా సిటీ హెడ్ క్వార్టర్స్ లో జరగడం వల్ల అక్కడ ఉన్న కొంత ఎడ్యుకేటెడ్ ఓటర్స్, కొన్ని సామాజిక వర్గాలు బీజేపీని బలంగా ఓన్ చేసుకోవడం వల్ల వాళ్ళ ఓట్ షేర్ అనేది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్, కొన్ని దిక్కులైతే ఇరవై పర్సెంటేజ్ ఓటుకు కూడా కొన్ని మున్సిపాలిటీస్లలో బీజేపీ రావడం, తద్వారా బీఆర్ఎస్ కి ఎక్కువ vote share, anti vote share దొరకకపోవడం, తద్వారా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయేటువంటి పరిస్థితి కనబడుతుంది. దానివల్ల అంటే ఈ బీఆర్ఎస్ గెలుస్తున్నటువంటి ఏవైతే సీట్లు ఉన్నాయో, అంటే ఇరవై ఏడు నుంచి ముప్పై ఏడు సీట్లు ఏవైతే నేను చెప్పానో, ఈ ఇరవై ఏడు నుంచి ముప్పై ఏడు సీట్లు కూడా అక్కడ బీజేపీ ఓట్ షేర్ ఎక్కువగా లేకపోవడం వల్లనే బీఆర్ఎస్ గెలుస్తుంది తప్ప అక్కడ కూడా బీజేపీ ఓట్ షేర్ కనుక ఎక్కువగా ఉండుంటే అక్కడ కూడా గెలిచే పరిస్థితి లేదు. ఇదండి మేజర్ గా అబ్జర్వేషన్. మరి మీరు అడగొచ్చు, బీజేపీ పెరిగితే బీఆర్ఎస్ ఓటే ఎందుకు పడిపోతుంది, మరి కాంగ్రెస్ ఓటు ఎందుకు పడట్లేదు అని చెప్పి మీరు అడగొచ్చు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అటు కాంగ్రెస్ స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ అయినటువంటి దళిత ఓటింగ్ లో బీజేపీ లేదు, కాంగ్రెస్ స్ట్రాంగ్ ఓటింగ్ అయిన మైనారిటీ ఓటింగ్ లో బీజేపీ లేదు, అటు కాంగ్రెస్ కి స్ట్రాంగ్ ఓటింగ్ అయినటువంటి రెడ్డి కమ్యూనిటీ ఓటింగ్ లో కూడా బీజేపీ లేదు. అంతేకాకుండా ఇక బీసీ ఓటింగ్ వచ్చినట్లయితే మూడు పార్టీలు ఈక్వల్ గా డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం, అంటే రూలింగ్ లో ఉండడం వల్ల బీసీ ఓటింగ్ లో ఒక ఫార్టీ పర్సెంటేజ్ ఓట్ షేరు అటు కాంగ్రెస్ కి వెళ్తే మిగతా సిక్స్టీ పర్సెంటేజ్ లో ఇటు బీఆర్ఎస్ థర్టీ పర్సెంటేజ్, అటు బీజేపీ ఒక థర్టీ పర్సెంటేజ్ వరకు బీసీ ఓటింగ్ ని అక్వైర్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బీఆర్ఎస్ కి దెబ్బ బీజేపీ నుంచే పడుతుంది. అంటే బీఆర్ఎస్ యొక్క బీసీ ఓటుని బీజేపీ చీలుస్తుంది, తద్వారా బీఆర్ఎస్ గెలుపు ఛాన్సెస్ తగ్గిపోతున్నాయన్నది ఇక్కడ చెప్పాలనుకుంటున్న అనాలిసిస్. ఇదండి. ఈ కారణం వల్ల ఈ రోజు మెజారిటీ ఆఫ్ the మున్సిపాలిటీస్లలో కాంగ్రెస్ జెండా ఎగరేయబోతుంది అన్నది వాస్తవం. ఇది బీఆర్ఎస్ శ్రేణుల్లో కొంత ఇబ్బంది పెట్టేటువంటి సందర్భం, కానీ ఇది వాస్తవం అన్నది మీరందరూ గ్రహించాలి. సో ఇది మున్సిపాలిటీలలో జరుగుతున్నటువంటి విషయం. సో ఇక తెలంగాణ రాష్ట్రంలో జరిగిన కార్పొరేషన్ ఎలక్షన్స్ లో ఏడు కార్పొరేషన్స్ ఉన్నాయండి. ఈ ఏడు కార్పొరేషన్లలో ఐదు కార్పొరేషన్లు కాంగ్రెస్ వన్ సైడ్ గా గెలుస్తుంది. ఐదు కార్పొరేషన్లు కాంగ్రెస్ వన్ సైడ్ గా గెలుస్తుంది. మీరు అవి ఏంటి అని అడిగినట్లయితే ఒకటి మంచిర్యాల కార్పొరేషన్ కాంగ్రెస్ గెలుస్తుంది, రెండు రామగుండం కార్పొరేషన్ కాంగ్రెస్ గెలుస్తుంది, మూడు కొత్తగూడెం కార్పొరేషన్ కాంగ్రెస్ గెలుస్తుంది, నాలుగు నల్గొండ కార్పొరేషన్ కాంగ్రెస్ గెలుస్తుంది, ఐదు మహబూబ్ నగర్ కార్పొరేషన్ కాంగ్రెస్ గెలుస్తుంది. అంతేకాకుండా ఈ ఐదు కార్పొరేషన్లు కాంగ్రెస్ గెలవడం అన్నది పక్కా, ఇంకా ఇందులో సెకండ్ డౌట్ లేదు. మరి ఇక మిగతా రెండు కార్పొరేషన్ల పరిస్థితి ఏందని మీరు అడగవచ్చు. మిగతా రెండు కార్పొరేషన్లు ఏంటయ్యా? ఒకటి నిజామాబాద్, రెండోది వచ్చేసి కరీంనగర్. ఈ రెండు కార్పొరేషన్లలో ఏంటంటే Congress and B J P close fight లో ఉంది. దానివల్ల ఏమవుతుందనంటే బీజేపీ ఒకవేళ మ్యాజిక్ ఫిగర్ కనుక దాటినట్లయితే ఇక్కడ ఈ కార్పొరేషన్ ఫామ్ చేసే అవకాశం బీజేపీకి ఉంటుంది. ఒకవేళ మ్యాజిక్ ఫిగర్ కనుక రాకపోతే ఇక్కడ కాంగ్రెస్ ప్లస్ ఎంఐఎం అలయన్స్ లో ఈ రెండు కార్పొరేషన్లు ఫామ్ చేసేటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి కాంగ్రెస్ కి అటు బీఆర్ఎస్ అలయన్స్ దొరకదు, ఇటు బీజేపీ అలయన్స్ దొరకదు. కానీ ఈ రెండు కార్పొరేషన్లలో ఎంఐఎం పది నుంచి పదిహేను సీట్లు గెలిచే పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ కి ఇది ఒక అడ్వాంటేజ్ గా మారే అవకాశం ఉంది. కాబట్టి అయితే బీఆర్ఎస్ అయితే ఈ రెండు కార్పొరేషన్లలో ఫామ్ చేసే పరిస్థితి లేదు, బీఆర్ఎస్ రూల్ అవుట్ అనుకుంటే ఇక మిగిలింది ఏమయ్యా అంటే ఇటు అయితే బీజేపీ ఫామ్ చేయొచ్చు మ్యాజిక్ ఫిగర్ దాటితే, లేదంటే కాంగ్రెస్ అండ్ ఎంఐఎం కాంబినేషన్ లో ఫామ్ చేయొచ్చు. ఇదండి నా యొక్క విశ్లేషణ. అంటే ఓవరాల్ గా మనం చూసుకుంటే ఏంటంటే కాంగ్రెస్ ముందంజలో ఉందన్నది వాస్తవం. దానికి గల కారణం నేను ఆల్రెడీ చెప్పాను, it's because of B J P. B J P యొక్క ఓట్ షేర్ పెరగడం వల్ల ఈ రాష్ట్రంలో అది బీఆర్ఎస్ కి నష్టం చేకూరుస్తుంది, తద్వారా కాంగ్రెస్ కంఫర్టబుల్ గా బయటపడుతుంది. ఇదండి ఈ ఎగ్జిట్ పోల్స్ లో వచ్చినటువంటి మా అబ్జర్వేషన్స్. మరి రియల్ పోల్స్ లో ఓటర్స్ ఏమైనా స్వింగ్ ఓటు ఉండి బయటకు మాలాంటి సర్వేలలో చెప్పకుండా ఏమన్నా వేరే రకంగా గనక ఓటింగ్ వేసి ఉంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం చూద్దాం. ఓకే అండి, జై హింద్.